మంత్రి Perni Nani ప్రస్తుతం మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఆ వాటాల పిత్తలాటకంలో, ఆ వాటాల పం సొమ్ము పంపకాల్లో పిత్తలాటకంలో వచ్చిన తగులు డిపార్ట్మెంట్ వాళ్ళకి, మీ వాళ్ళకి, మీ తయారీదారులకి, మీకు వచ్చేది మీకు బాగానే ముడుతున్నట్టుంది, వాళ్ళకి వెళ్ళేది చేతికి అక్కడ పంచుకోవటంలో తేడాలు వచ్చి తగులు వచ్చి డిపార్ట్మెంట్లకిను మీ తయారీదారులకి ఇది కదా పట్టించింది, మీరేదో పట్టించినట్టు అంటారు. పట్టుకుని ప్యా ఫోటోలు బయటకు వచ్చే వరకు మీకు తెలియదు కదా పట్టేసుకున్నారని. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందాన ఇవాళ Q Q R code Q R code అంటున్నారు. మీ మీ వ్యాపారం అలరైపోయాక క్యూఆర్ కోడ్. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు అధీకృత మద్యం దుకాణాలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో మీరు పెడితే, సాధారణంగా ఎక్కడన్నా పది షాపులకో వంద షాపులకో లేకపోతే బాగా అయితే ఐదు వందల షాపులకో వెయ్యి షాపులకో పర్మిట్ రూములు ఉంటే అనుకుంటు అనుకోవచ్చు. రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలు ఉంటే, అంటే రిటైల్ అవుట్లెట్లు, పర్మిట్ రూములు కూడా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ రూములు, అంటే ఒక్క బ్రాందీ షాప్ కూడా పర్మిట్ రూమ్ లేకుండా లేదు ఈ రాష్ట్రంలో. దాన్ని బట్టి పదహారు మాసాలుగా ఎంత మీరు దోచుకు తిన్నారు, ఎంతగా ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని సర్వనాశనం చేశారు. మీరు చెప్పండి, పర్మిట్ రూమ్లో స్కాన్ చేసేది ఎవడు? పర్మిట్ రూమ్లో సప్లై చేసే సరుకు స్కాన్ చేసేది ఎవడు? ఎవడు చేస్తున్నాడు స్కాను? రెండు, ఈ రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం దుకాణాలు, మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ షాపులు ఉంటే ఒక లక్ష యాభై వేల పైచీలకు బెల్ట్ షాపులు అన్నమాట వాస్తవమా కాదా? ఒక పంచాయతీలో ఐదు ఆరు ఏడు, పెద్ద పంచాయతీ అయితే పది పదిహేను ఇరవై బెల్ట్ షాపులు ఉన్నాయి కదా. సాక్షాత్తు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో నారా చంద్రబాబు నాయుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఆయనే ఒప్పుకున్నాడు. నారాయణ కావాలంటే మీరు ఆ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ వీడియోలు చూడండి ఒకసారి. ఆయన చెప్పాడు, మీనా ఎక్సైజ్ కమిషనర్ మీనాతో మాట్లాడుతూ, మద్యం డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయా, బాగా మొత్తం అంతా జరుగుతున్నాయా అని ఈయన అడుగుతున్నాడు. అతను అంటాడు, సార్ ఇప్పుడు అడిగింది ఏంటి నారా చంద్రబాబు నాయుడు? అరే బాబు, మనం జగన్మోహన్ రెడ్డి గారిని వంద విమర్శించి వచ్చాం, విషం చిమ్మొచ్చాం, మరి మన షాపుల్లో ఇవాళ మన మన ప్రభుత్వంలో డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయా అని అడిగితే అతను అంటాడు, సార్ జగన్ గారి గవర్నమెంట్లో zero point six percent digital sales sir, మన గవర్నమెంట్లో సుమారుగా ఇరవై ఐదు శాతం అని చెప్తున్నాడు డిజిటల్ సేల్స్. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు, no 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 you must insist, నువ్వు ఇన్సిస్ట్ చేయాలి కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి, వంద శాతం ఉండాలి కదా, ఇది ఒకటేనయ్యా నువ్వు గుర్తుపెట్టుకో మీనా, వీళ్ళు ఎందుకని డిజిటల్ అమ్మరంటే బెల్ట్లు అమ్మాలి కదా, బెల్ట్లు సరుకేయాలి కదా, అందుకని డిజిటల్ పేమెంట్ చేయరని చంద్రబాబు చెప్తున్నాడు.